పున్నాగ సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమైన ఆకర్ష్ ఆ తర్వాత అగ్ని పరీక్ష, అత్తారింటికి, అక్కా చెల్లెళ్ళు వంటి సీరియల్లో నటించాడు. ప్రస్తుతం మామగారు సీరియల్తో గంగాధర్గా అందరినీ ఆకట్టుకుంటున్నాడనే చెప్పాలి. గంగాధర్ క్యారెక్టర్లో హీరోగా నటిస్తున్న ఆకర్ష్ కన్నడ అబ్బాయి అయినప్పటికీ మన తెలుగులో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ని సంపాదించుకున్నాడు. అయితే ఆకర్ష్ తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు త్వరలోనే. తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పేరు ఐశ్వర్య. గత కొన్నేళ్లుగా బెంగళూరుకి చెందిన ఐశ్వర్యతో ప్రేమలో ఉన్నాడు ఆకర్ష్. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే ఐశ్వర్య అందరికీ బాగా సుపరిచితమే. అంతకుముందు ఆకర్ష్ తో పాటు కొన్ని ఈవెంట్స్ లో కూడా పార్టిసిపేట్ చేసింది. రీసెంట్ గానే పెళ్లి బంధంతో ఒకటి కాబోతున్నాము అని గుడ్ న్యూస్ ను షేర్ చేసుకున్నారు ఈ కపుల్. అయితే త్వరలో పెళ్లి దగ్గర పడుతూ ఉండడంతో తన ఫ్రెండ్స్ బ్యాచిలర్ పార్టీని హోస్ట్ చేశారు. ఆ పార్టీలో గోకుల్ మీనన్, దీప్తి, నవ్య స్వామి, దేత్తడి హారిక, యాంకర్ ప్రదీప్ ఇలా చాలా మంది ఫ్రెండ్స్ సందడి చేశారు. అయితే ఈ పార్టీలో anchor Pradeep centre of attraction గా నిలిచాడనే చెప్పాలి. మరి ఆకర్ష్ షేర్ చేసుకున్న బ్యాచిలర్ పార్టీలోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఫొటోస్ చూసిన వాళ్ళంతా ఆకర్ష్ కి కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.